మీరు మీ నాన్నగారిని ఫస్ట్ షూటింగ్ చండశాసనం కదండి?
ఆ! ఆ! నాదా అండి?
ఉమ్, ఆయన కెమెరామెన్గా
కాదండి. కెమెరామెన్‌గా అగ్గిరావు అండి.
అగ్రవా?
అగ్గిరావు.
ఓకే.
అగ్గిరావు నా ఫస్ట్ పిక్చర్ అండి.
హుహు. మీరు ఎట్లా ఫీల్ అయ్యారు? మీ నాన్నగారు ఫస్ట్ షాట్ గుర్తుందా మీకు?
ఆ! గుర్తుందండి. అంటే ముహూర్తం షాటు ఆయన క్లోజప్ మీద తీసాం షాటు అదంతా.
హ్మ్.
కాకపోతే ఆ కాన్ఫిడెన్స్‌తో మేము వెళ్ళామండి. ఆయన కూడా మమ్మల్ని ఎంకరేజ్ చేశారు యాజ్ ఎ కెమెరామెన్‌గా.
ఓకే. హ్మ్.
ఆయన ఎక్కడ మా అంటే అన్‌కంఫర్టబుల్‌గా ఫీల్ కాకుండా ఆ! ఆయన ఎంకరేజ్ చేస్తూ టే మాకు టైం ఇచ్చి, లైటింగ్‌కి టైం ఇచ్చి అంతా చేసి, సో మాకేమీ ఇబ్బంది కలగల.
ఓకే. ఓకే.
సో ఏదో కొత్త కొ- కొ- ఇదిగా మేము ఫీల్ అవ్వలేదు.
హ్మ్. ఓకే.
హ్మ్. ఒక
అంటే ఆయన చూస్తే సాధారణంగా అందరూ భయపడుతూ ఉంటారు, చాలా గాంభీర్యం ఉంటుంది కదా, మీతో ఎలా ఉంటారు పిల్లలతో?
ఆ! పిల్లలతో చాలా బాగుంటారండి ఆయన. ఇటు ఇటు ఏమి ఇది ఇదేమి లేదు అసలు.
హ్మ్.
ఆయన చాలా ఆహ్, మెతగ్గా, ఆ!
హ్మ్.
మా ఏ ఏ మేం చెప్పినా అది ఆలకిస్తూ, ఆ!
హ్మ్.
ఆయన ఏమైనా సూచన ఉంటే ఆయన చెప్తూ, మేమేమి ఆయన్ని ఆయన ఏదో ఒక ఇదిగా ఫీల్ అవ్వలేదు. మా ఒక స్నేహితుడిగా ఫీల్ అయ్యేవాళ్ళం అంతే.
ఓకే. హ్మ్. ఓకే.
ఆయన అంత ఇదిగా చూసుకునేవారు ఆయన బాగా.
హుహు. కానీ ఫ్యామిలీ కోసం టైము మరి ఆయన ఎక్కువ బిజీగా ఉండేవాళ్ళు కదండి, ఎట్లా టైం కేటాయించేవాళ్ళు?
అవునండి. టైం అంటే అండి, ఇప్పుడు ఆయన వర్క్ చేసేది ఫ్యామిలీ కోసమే, మా బాగు కోసం ఆయన ఫ్యా చేశారు. ఆయన మా ప్రొద్దున వెళ్తే రాత్రి ఇప్పుడు ఆయన ప్రొద్దున మేము మేము లెగవక ముందే ఆయన వెళ్ళిపోయేవారు.
హుహు.
మళ్ళీ మేము నిద్రించిన తర్వాత వచ్చేవారు. She is the main source of strength ఆయనకి. ఆయన వెనకుండి అన్నీ చూసుకునేది.
ఓకే. హ్మ్. ఓకే.
ప్రొద్దునే ఆయన ఆయన వ్యాయామం, స్నాన కృత్యాలు అవి చేసి కిందకు వచ్చిన తర్వాత ఒక అరగంట పాటు మా అమ్మగారు మా అమ్మగారు ఆయన అరగంట పాటే మాట్లాడుకునేవారు.
అట్లాగా?
మార్నింగ్ మార్నింగ్ సో ఆ అరగంటలో మొత్తం అంతా ఫ్యామిలీకి ఎవరికి ఎవరికి ఏమేమి కావాలి ఏంటి, ఆయన ఒక తండ్రిగా మా బాగోబాగోల గురించి విచారిస్తూ అన్నీ చేస్తూ సమకూర్చి ఆయన ఆఫీస్కి ఆయన వెళ్ళిపోయేవారు.
ఆహా! హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. అంటే ఎవరెవరికి ఏ ఫీల్డ్ బాగుంటుంది ఎలా డిసైడ్ చేశారు ఆయన? ఇప్పుడు మీరు కెమెరామెన్గా తీసుకున్నారు.
డిసైడ్ చేశారంటే అండి, ఇప్పుడు నేను కెమెరామెన్ అండి. ఇప్పుడు అంటే నాకు హాబీ ఏంటంటే నా హాబీ ఏంటంటే పెయింటింగ్ అండి.
హ్మ్.
నాకు పెయింటింగ్ అంటే బాగా ఇష్టం స్కూల్ నుంచి.
హ్మ్.
కుమారుడు ఏం చేస్తున్నాడు అనేది ఆయన బాగా అబ్జర్వ్ చేసేవాడు అండి.
హ్మ్.
ఆయన ఎవరెవరికి ఏమేమి ఏంటి ఇష్టాలు అవన్నీ బాగా ఆయనకి తెలుసు.
హుహు. హ్మ్. ఓకే.
సో నన్ను బాగా అబ్జర్వ్ చేశాడు ఆయన. నేను పెయింటింగ్ అంటే బాగా ఇది చేసేవాడిని.
హ్మ్.
సో ఆయన ఏం చేశారు, మన మనం స్టూడియో స్టూడియో అప్పుడు కడుతున్నాం, స్టూడియో అప్పుడు Ramakrishna cine studios.
ఓకే. హ్మ్. Okay.
So ఆయన ఏం చేశాడంటే ఒకనాడు పిలిచారు, బాబు నువ్వు నీకు పెయింటింగ్ అంటే ఇష్టం కదా, నువ్వు దాన్నే కంటిన్యూ చేయి, but in a different format, వేరే ఫార్మాట్లో.
okay.
ఇక్కడైతే నీకు పెయింట్స్, బ్రష్, సినిమాటోగ్రఫీ అంటే నీకు లైట్లు, camera.
హ్మ్. Okay.
So that's also, అది కూడా ఒక క్రియేటివ్ జాబ్.
హ్మ్.
కెమెరా అనేది క్రియేటివ్ జాబ్.
హ్మ్.
అంటే అలా నన్ను ఆ ఫీల్డ్లో నన్ను ఎంకరేజ్ చేసి సో నేను కెమెరామెన్ అయ్యాను.
ఓకే. అదే. అంటే మరి ఎక్కడన్నా కెమెరామెన్ దగ్గర పె- అసిస్టెంట్‌గా పెట్టారా? లేకపోతే అంత
లేదండి, నేను డైరెక్ట్గా యాక్చువల్గా పూనాలో జాయిన్ అవ్వాల్సింది, ఫిలిం ఇన్స్టిట్యూట్, పూనా ఫిలిం ఇన్స్టిట్యూట్లో.
హ్మ్. హ్మ్.
కాకపోతే అప్పుడు యాక్టింగ్ స్కూల్ ఆఫ్ డ్రా వాళ్ళ అది షిఫ్ట్ చేశారు.
ఓకే.
షిఫ్ట్ చేస్తే అక్కడ అజయ్ ఇది జరిగింది, National school of drama అది అది పూనా నుంచి షిఫ్ట్ చేయడం జరిగింది.
National school of drama. ఓకే.
సో అప్పుడు అక్కడ ఎజిటేషన్ జరిగిందండి, సమ్మె చేశారు అక్కడ వాళ్ళందరూ.
హ్మ్.
సో నేను అక్కడ వెళ్ళటం కుదరలా.
హ్మ్.
సో నన్ను ఇమ్మీడియట్గా ఏం చే ఏం చేశారంటే అడియార్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో నేను జాయిన్ అయ్యాను, అడియార్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్.
హుహు.
సో నేను సినిమాటోగ్రఫీ కోర్సు అడియార్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో కంప్లీట్ చేశాను.
హ్మ్. ఓకే.
కంప్లీట్ చేసిన తర్వాత ఇక కెమెరామెన్ అంటే అయిన తర్వాత నేను రెహమాన్ గారి దగ్గర అసిస్టెంట్గా చేశాను.
హుహు. అంటే ఎవరి దగ్గర పని చే హ్మ్. హుహు.
రెహమాన్ గారి దగ్గర మా సొంత సినిమాలు.
అదే.
రెహమాన్ గారు ఆయన ఆయనకు ఆయనే సాటి, మీకు పెద్ద కెమెరామెన్ ఆయన.
అవును. అవును. అంటే ఒక సినిమానే చేశారా?
లేదండి, రెండు సినిమాలు చేశాను ఆయన, రెండు మూడు సినిమాలు.
హుహు. ఏ సినిమాలండి అవి?
విరాటపురం ఒకటి, దాని తర్వాత శ్రీనివాస్ కళ్యాణం.
హ్మ్. అది ఆ! సొంతయే కాబట్టి ఫ్రీగా చేసుకుంటూ ఉండొచ్చు.
ఫ్రీగా.